హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే కాకినాడ స్పెషల్ గొట్టం కాజా రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. ఈ గొట్టం కాజాలు పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా ఉంటాయండి. ఈ గొట్టం కాజాని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ గొట్టం కాజాలని తయారు చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ జ్యూసీ జ్యూసీగా ఉండే గొట్టం కాజాని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలండి. రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటాం కదా, అది వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలాగా దీంట్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండికి మొత్తం నెయ్యి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ పిండికి నెయ్యి మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఒకసారి చూడండి. ఇలా పిండిని ముద్ద చేసామంటే ఇలా ముద్దలా అవ్వాలి. ఒకవేళ ఇలా ముద్ద అవ్వకుండా పొడి పొడిగా ఉందనుకోండి, మరొక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ముద్ద అయ్యేలా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. అలాగే ఈ పిండిని కలిపేటప్పుడు మాత్రం ఇలా రఫ్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. పిండిని ఇలా మర్దన చేయడం వలన మనం చేసే కాజాలు అనేవి లోపల గుల్లగా పాకాన్ని బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయండి. ఇప్పుడు మరొక అర స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. అలాగే కలుపుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి పిండిని. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇక్కడ మీకు పిండిని చూపిస్తున్నాను చూడండి. ఇలా వెచ్చ తీసిన తర్వాత పిండిని లోపల పొరలు పొరలుగా ఉన్నాయి కదా, ఇలా పిండిలో పొరలు పొరలుగా వస్తేనే మనం చేసే గొట్టం కాజాలు లోపల గుల్లగా ఉంటాయండి. పిండిని మాత్రం ఈ విధంగానే కలుపుకోవాలండి, అప్పుడే గొట్టం కాజాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండిని కలుపుకున్న తర్వాత దానిపైన ఒక పొడి క్లాత్ కప్పేసేసుకొని ఒక గంట సేపు పాటు నానపెట్టేసుకోవాలి. ఈ లోపల మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నారో అదే కప్పుతో పంచదార తీసుకొని ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని దీన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇక్కడ బాగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి. పాకం అనేది జస్ట్ జిగురుగా వచ్చి వేళ్ల మధ్యలో తెగిపోతూ ఉంటుంది కదా పాకం అనేది, ఆ విధంగా అయితే మనం పాకం పట్టేసుకోవాలి. ఇది కొంచెం చూసారా, ఇలా జిగురుగా మధ్యలో కట్ అయిపోతుంది కదా పాకం అనేది. ఈ విధంగా అయితే మనం పాకం పట్టేసుకోవాలి. ఇలా పాకం పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న పిండిని ఒకసారి పై పైనే కలుపుకోవాలండి. బాగా రఫ్ చేస్తూ అస్సలు కలుపుకూడదు, లోపల ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి. ఇప్పుడు పిండిని ఇలాగా రెండు భాగాలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ భాగాన్ని ఇలా సన్నగా పొడవుగా తాడులాగా రోల్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా సన్నగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకుతో ఇలాగా ఒక ఇంచు మందాన ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ గొట్టం కాజాలని చిన్నవైనా చేసుకోవచ్చు లేదా పెద్దవైనా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ని మనం ఈ విధంగా మధ్యలోకి ఇలా వేలుతో నొక్కుకొని పై పైనే ఇలా చపాతీ కర్రతో ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువగా నొక్కకూడదండి, పై పైనే ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని ఇలా ఒత్తుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే మనం తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇది కొంచెం చూసారా, ఇలా రెడీ చేసేసుకోవాలి అన్ని పీసెస్ని. చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ని మధ్యస్థంగా వేడుకోవాలి. ఇక్కడ చిన్న పిండి ముద్ద వేసిస్తే స్లోగా పైకి వస్తుంది కదా, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి నూనె అనేది. నూనెని ఇలా మీడియం హీట్లో చేసుకున్న తర్వాత నూనెలో ఎంతవరకు పడతాయో కాజాలు అన్ని వరకు వేసేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే కదపకూడదండి, వాటంతట అవే పైకి వస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఈ కాజాలని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇక్కడ కాజాలని మనం రెండు సార్లుగా వేయించుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ వాయి వేసుకున్నాం కదా, ఈ వాయిని మనం లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇలా జాలిగట్టెలోకి ఈ కాజాలని తీసుకొని ఈ కాజాలని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండో వాయ వేసేసుకోవాలండి కాజాలు. సేమ్ ఈ విధంగానే లైట్ గోల్డెన్ కలర్ రాగానే వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ కాజాలు. ఇలా రెండోసారి కూడా వేయించుకున్న గొట్టం కాజాలని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్న తర్వాత మనం ఫస్ట్లో వేయించుకున్న గొట్టం కాజాలని మళ్ళీ ఇదే నూనెలోకి వేసేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గొట్టం కాజాలని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే ఈ కాజాల లోపల పచ్చిదనం పోయి గుల్లగా వస్తాయి. ఇదిగోటి ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కొంచెం గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసేసుకోవాలండి. పాకం అసలు చల్లారకూడదు, గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ చల్లారిపోతే స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకోండి పాకం అనేది. ఇలా గొట్టం కాజాలు వేసిన తర్వాత పాకంలోకి ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలండి. సేమ్ ఈ విధంగానే అన్ని గొట్టం కాజాలు నూనెలో వేయించేసుకొని గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకున్న తర్వాత ఈ కాజాల పైన మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపటి పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అరగంట సేపటి తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, కాజాలు అనేవి పాకాన్ని బాగా పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. ఇదిగోండి ఇలా ఒత్తి చూపిస్తున్నాను చూసారా, లోపల నుంచి పాకం అనేది బయటికి ఎలా వస్తుందో. ఇప్పుడు ఈ కాజాలన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, కాకినాడ స్పెషల్ గొట్టం కాజాలు రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా నోట్లో వెన్నలా కరిగిపోతాయండి. అంత బాగుంటాయి ఈ గొట్టం కాజాలు. ఈ గొట్టం కాజాలని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇలా గొట్టం కాజాలని తయారు చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాజా విరిపి చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, పాకం బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. ఇలా తిన్న వెంటనే ఈ కాజాలు నోట్లో వెన్నలా కరిగిపోతాయండి. అంత టేస్టీగా ఉంటాయి. పళ్ళు లేని పెద్ద వయసు వారు కూడా ఈ కాజాలని తినేయచ్చండి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా గొట్టం కాజాలని ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.